నమస్కారం అండి నా పేరు ఈశ్వరి నేను మైలవరం నియోజకవర్గం కొండపల్లి సచివాలయంలో వర్క్ చేస్తున్నాను ఫస్ట్ టారీఖు వస్తే గత ప్రభుత్వంలో ఫస్ట్ టారీఖ్ వస్తే ఎక్కడున్నా సరే పెన్షన్ కోసం తెల్లవారు నుంచి ఎంత టైం అయినా సరే అక్కడే ఉంటూ చాలా అంటే చాలా ఎదురు చూసి చూసి తీసుకునే వాళ్ళు వాళ్ళ పాటలు నేను కళ్ళతో చూశాను కానీ ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మేము పెన్షన్లు ఇస్తుంటే వాళ్ళ కళల్లో ఆనందం చూసాము గత ప్రభుత్వంలో లేని ఆనందాన్ని నేను నా కళ్ళతో ఈ ప్రభుత్వంలో జగనన్న పెన్షన్ మా ద్వారా ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది మరి మీ గత ప్రభుత్వంలో రాని పథకాలన్నీ కూడా జగన్ ఇప్పుడు ఎలా ఇస్తున్నారు మరి ఆదాయం అప్పుడు అలాగే ఉండేది ఇప్పుడు ఇలాగే ఉండేది కదా మరి జగన్ అన్న ఎందుకు ఇంత అభివృద్ధి చేశాడు మీరు గతంలో జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు మరి మీరు ఏం తెలుసుకున్నారు ప్రజల నుంచి ఏ సమస్యలు అనేవి మీకు కనిపించి ఇప్పుడు ఏంటంటే వాలంట్రీలు జగన్ సపోర్ట్ చేయకూడదు అంటున్నారు వాలంటీర్లు జగనన్నను ఎందుకు సపోర్ట్ చేయకూడదండి వాలంటీర్ వ్యవస్థ పెట్టిందే జగనన్న గవర్నమెంట్ సంక్షేమ పథకాలు పేదలైన వారికి అందించాలన్న సదుద్దేశంతో నిరుపేదలైన వారికి అందాలన్న ఉద్దేశంతోనే జగనన్న వాలంటీర్ వ్యవస్థను అన్నది పెట్టారు వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడైతే పెట్టారో ప్రతిపక్షాలన్నీ కూడా గోల్పెట్టేసినాయండి ఈ రోజు అదే వాలంటీర్ వ్యవస్థకి పదివేలు ఇస్తామంటున్నారు ఇది ఎక్కడైనా సబబుగా ఉందా అంటే ఏంటంటే ఇప్పుడు జగన్ అన్నకి సపోర్ట్ వాలంటీర్స్ ఎవరైతే ఉంటారు వాళ్ళ ద్వారా జగన్ అన్నకి ఓటింగ్ మెజార్టీ అన్నది పెరుగుతుందేమో అన్న భయంతో వాలంటీ వ్యవస్థను కూడా మీ గ్రిప్లోకి లాక్కుందామని చెప్పేసి పదేసి ఇస్తామని చెప్పి ప్రకటించారు ఇదైతే కరెక్ట్ కాదండి మేము చాలా ఆనందపడుతున్నాం ఎందుకంటే నెల్లూరు జిల్లా విజయనల్ల మండలం మేము చదువుకునేటప్పుడు మా స్కూల్లో ఎంత దృష్టిగా ఉన్నాయంటే అంత గలీదుగా ఉండేవి రాత్రిపూట తాగుబోతులు వచ్చేసి తాగేసి క్లాస్ రూమ్లు గలీజ్ చేసేసి తలుపులు పగలగొట్టేసి చాలా గలీజ్ చేస్తున్నారు ఇప్పుడు నాడు నేడు కింద మా స్కూల్ అభివృద్ధి చెంది మా స్కూల్లో గేట్లు తలుపులు వాచ్మెన్లు లాస్ట్ సీసీ కెమెరాలు కూడా పెట్టి డిజిటల్ క్లాసులు పెట్టేసి ఇంత అభివృద్ధి చేస్తున్నారు ఆ రోజుల్లో మాకు ఇంత సౌకర్యం లేదు ఈరోజు చదువుకునే పిల్లలకి రేపు అనేది భవిష్యత్ అనేది ఉంటుంది ఇప్పుడు నేను ఒక వాలంటీర్ని ఇప్పుడు నా క్లస్టర్లో పోయి పెన్షన్ ఇస్తే వాళ్ళు చాలా అంటే నాకు నిజంగా చెప్పాలంటే మాటలు కూడా రావట్లేదు ఇప్పుడు చాలామంది ముసలి వాళ్ళు ఉంటారు ఉదయం పాపం పోలేరు అలాంటి వాళ్ళు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఇంటి అక్కడికి వస్తూ ఉంది రైస్కి పోతే ఉదయం పోతే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు డీలర్స్ ఇప్పుడు జగన్ సారు రైస్ బండ్లు పెట్టి వాళ్ళ ఇంటికి బండి పంపిస్తూ ఉంటే వాళ్ళు చాలా సంతోషాన్ని జగదీష్ అండి అనకాపల్లి డిస్టిక్ మల్లవీధి స్ట్రీట్ నేను నా వృత్తి అంటే నాకు రోడ్డు పక్కన చిన్న వ్యాపారం చేసుకుంటానండి అది బైక్ సీట్లు అయ్యి వేస్తూ ఉంటాను నాకు ముగ్గురు పిల్లలు చదివించుకోవాలా ఆశ ఉన్నది కానీ నాకైతే స్తోమత లేదు నాకు ఎందుకంటే ముగ్గురు పిల్లలు నా వ్యాపారం చూస్తే చాలా చిన్న వ్యాపారం తర్వాత ఇంటర్ అయిన తర్వాత ఎంసెట్ ద్వారా మంచి కాలేజీలో సీట్ వచ్చింది ఇంజనీరింగ్ చదువుకోవడానికి మా అబ్బాయికి అవకాశం అయితే వచ్చింది జగనన్న ఇది ఒక పథకాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంజనీరింగ్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు అని చెప్పారు కానీ నేను దాని మీద ఆశ పెట్టుకోవాలి ఇవన్నీ ఆ ఓట్ల ముందు అలా చెప్తారు కానీ ఇవన్నీ జరగవు అని ఒక నిరుత్సాహంతో ఉండేవాడిని కానీ బాబు ఆ ఎంసెట్ ర్యాంక్ ద్వారా కాలేజీలో సీట్ వచ్చింది సీట్ వచ్చిన తర్వాత అప్పుడు నాకు కోపం అనేది అనమాట నేను కూలి పని చేసుకొని చిన్న వ్యాపారస్తు నేను ఎలా చదివించగలను అని నాకు నాలో ఒక నిరుత్సాహం ఉండిపోయేది తర్వాత కాలేజీలోకి వెళ్ళిన తర్వాత మా కాలేజీ వాళ్ళు మొత్తం ఇవన్నీ చెప్పారు ఇలాగా ఇలాగా జగన్ అన్న మీకు ఎలిజిబిలిటీ అయ్యారమ్మా మీకు సెలరేషన్ కార్డే కదా మీకు విద్యార్థీవన వస్తుంది వసతి దీవన వస్తుంది అనగా నేను వెంటనే అక్కడ దానికి కాలేజీకి ఎంట్రన్స్ ఫీజు ఏదో కట్టాలన్నారు ఎంట్రన్స్ ఫీజు కట్టకపోతే ఆ సీట్ వెళ్ళిపోతుంది వేరే వాళ్ళకి పోతుంది అనగానే నేను దానికి ఏదో అంత ఐదు అంత ఫీజు కట్టాను ఫీజు కట్టిన తర్వాత బాబుకి నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజంగా నమ్మలేదు ఆ జగన్నాన గారికి నేను ఎన్సాప్ చెప్పను నిజంగా అతనికి నేను ఒక అభిమానం అయిపోయాను అనమాట